హాయ్ అండి, ఈరోజు మనము అందరికీ అందుబాటులో దొరికే లేయర్ కోడి బిర్యానీ ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాము. నాటుకోడి బిర్యానీతో చేసిన ఈ చిట్టుముత్యాలు నాటుకోడి రాజుల ఫలో అనమాట అండి. ఇది మేము ఆ నాటుకోడి ప్లేస్లో ఇలా ఫారం కోడి అంటారు కదండి, గుడ్లు పెట్టి కోడి అనమాట. ఆ మాంసం వేసి చేసామన్నమాట. ఈ అందరికీ నచ్చుతుందండి. ఒక వన్ కేజీ చిట్టుముత్యాల రైస్కి కేజీ పావు ఫారం కోడి మాంసం వేసి చేసామన్నమాట. పర్ఫెక్ట్ కొలతలతో ఈ న్యూ ఇయర్ స్పెషల్కి ఎంజాయ్ చేయండి. ఒక్కసారి మీరు ఇలాగ వండుకుని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే విధంగా ఉంటుంది. చిట్టి ముత్యాల రైస్తో ఇలా లేయర్ కోడి మాంసం వేసి చేసిన వేసిన బిర్యానీ అనమాట. చాలా చాలా బాగా వచ్చింది. మన Rani Talks ఛానల్లో కూడా చిట్టి ముత్యాల నాటుకోడి రాజుల ఫలో ఉంది. నేను పక్కా కొల కొలతలతో మంచి టేస్టీ మసాలా వేసి మంచి రుచితో చేసిన బిర్యానీ అనమాట అండి. ఫస్ట్ మనము గ్రేవీతో కూడా గ్రేవీ వచ్చేలాగా చేసామన్నమాట ఈ బిర్యానీ అన్నమాట అండి. అందరికీ మనము వండుకున్న బిర్యానీ ఇలాగా స్పెషల్గా డిస్ట్రిబ్యూట్ మన ప్రియమైన వారికి ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుందన్నమాట. మేము మా మనోజ్ వచ్చాడని ఇలాగా వాడి కోసము, వాడు మళ్ళీ ట్రైన్లో తినడానికని ఇలాగ బిర్యానీ ప్రిపేర్ చేసామన్నమాట. మీరు న్యూ ఇయర్ స్పెషల్గా ఈ బిర్యానీ చేసుకోండి, ఎంజాయ్ చేయండి. నేను పక్కా కొలతలతో మీకు చెప్తాను. ఈ విధంగా మనము చేసిన గ్రేవీని వన్ లేయర్ గ్రేవీ వేసి మనం చేసిన ఆల్రెడీ చికెన్ ఇందులో వేసి చేసేసాం కాబట్టి చికెన్ వేరేగా వండుకోకర్లేదు. టేస్ట్ ఇలా గ్రేవీ వేసుకుని ఎంజాయ్ చేయడానికి చాలా బాగుంటుంది అనమాట. మేము ఇలాగే ఈ బిర్యానీని ఇలా సర్వ్ చేసామన్నమాట అండి అందరికీ. చూడండి, మనకి ఎవరికైనా బిర్యానీ ఇవ్వడం కన్నా ఎవరైనా మనకు ఏదైనా ఇస్తారు చూడండి, అందులో హ్యాపీనెస్ కన్నా మనము ఎవరికైనా ఇస్తాం చూడండి, ఆ హ్యాపీనెస్ ఇంకా చాలా బాగుంటుంది అనమాట. మా ఆయన గారికి కూడా చాలా ఇష్టం అనమాట అండి. ఇలా వండింది ఎవరికైనా ఇవ్వడం, వాళ్ళు తిని టేస్ట్ ఎలా ఉందో చెప్పడం అంటే మా ఆయన గారికి చాలా ఇష్టం అనమాట. ఇలా ఎవరికైనా ఇచ్చినప్పుడు ఆ బిర్యానీ ఎలా ఉంది, మీకు టేస్ట్ నచ్చిందా అని అడుగుతారనమాట స్పెషల్గా. అలాగే నాకు కూడా మనం మనకు కూడా ఎవరైనా మనకు ఎవరికైనా ఇచ్చినప్పుడు టేస్ట్ ఎలా ఉంది అని అడిగితే వాళ్ళకి నచ్చిందని చెప్తారు చూడండి, ఆ హ్యాపీనెస్ మనకి చాలా హ్యాపీనెస్ ఇస్తుంది అనమాట. ఇలాగ మా అబ్బాయికి ఇలాగ స్పెషల్గా తినడానికి ట్రైన్లో తినడానికి కూడా మేమందరం భోజనం చేసేసిన తర్వాత కొద్దిగా బిర్యానీ చల్లారిన తర్వాత ఈ ప్లాస్టిక్ అని ఇలాగ ఫస్ట్ రెడీ చేసిన గ్రేవీ వేసేసాను అనమాట. ఇలా ప్రిపేర్ చేసిన చిటిముత్యాల పారం కోడి బిర్యానీ కూడా వేస్తున్నాను అనమాట. చిటిముత్యాలు రైస్కి ఈ బిర్యానీ నాటుకోడి వేసుకున్న, ఇలా పారం కోడి వేసి చేసుకున్న పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుందండి. మీరు నిజంగానే నేను చెప్తున్నాను, తిన్నారంటే వదిలిపెట్టరు, అంత బాగుందనమాట. ఈ అంత బాగా వచ్చిందండి ఈ నాటుకోడి బదులు మేము పారం కోడి వేసి చేసిన లేయర్ కోడి చికెన్ బిర్యానీ అనమాట అండి. ఇది లేయర్ కోడి చిట్టి ముత్యాల చికెన్ బిర్యానీ అనమాట. చాలా చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా వండిన బిర్యానీ అంతా సర్వ్ చేయడం చూసారు. ఇప్పుడు మనం తయారీ విధానంలోకి వెళ్ళిపోదాము పక్కా కొలతలతో. ఇలా ముందుగా చికెన్ కూర వండేసుకోవాలన్నమాట. ఈ బిర్యానీకి మాత్రం కర్రీ ముందు ప్రిపేర్ చేసేసుకోవాలండి. ఇలా బిర్యానీ పాత్ర పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు వేయించుకుందాము. నేనైతే ఐదు ఉల్లిపాయలు కోసాను అనమాట. ఇది లేయర్ కోడి అండి, గుడ్లు పెట్టి కోడి అంటారు కదా, పారం కోడి మాంసం అంటారు. పెట్ట ఈ మన నాటుకోడి మాంసంలాగే ఉంటుందన్నమాట. చాలా చాలా బాగుంటుంది. ఈ చిటిముత్యాల రైస్కి పర్ఫెక్ట్గా నాటుకోడైనా ఇలా లేయర్ కోడైనా పర్ఫెక్ట్ సూటబుల్ అనమాట. ఇలా ఉల్లిపాయ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత మనం శుభ్రంగా వాష్ చేసుకున్న కేజీ పావు చికెన్ అండి. మన కోడిని కొన్నారనమాట. కోడిని క్లీ మొత్తము క్లీన్ చేసేసిన తర్వాత కేజీ పావు చికెన్ వచ్చిందనమాట. ఈ చికెన్ కూడా మగ్గించుకుందాము. అందులోంచి వచ్చిన వాటర్తోనే మగ్గిపోతుంది. ఇలా ఫ్రెష్గా తెంచుకున్న అల్లం వేస్తే త్వరగా ఉడికిపోతుంది అనమాట. కుక్కర్లో ఏమి వేయనక్కర్ లేకుండానే చికెన్ బాగా ఉడికిపోతుంది. ఇలా అల్లం వేసి అందులోంచి వచ్చి వాటర్ తర్వాత పూర్తిగా వాటర్ ఇంకిపోయిన తర్వాత ఇలా రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన లేకుండా దోరగా వేయించుకుందాము. ఇలా బిర్యానీ కోసమని వెల్లుల్లిపాయలు వేసుకుంటే బాగుంటుంది. పిల్లలు తినడానికైతే జీడిపప్పులు వేసుకోవచ్చు. మనం జీడిపప్పులు మనం వేసుకున్నా వేసుకోకపోయినా పర్వాలేదు, వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇలా చిన్న ఉల్లిపాయలు, ఇలా బిర్యానీ మసాలా రెడీ చేశాను అనమాట. యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, జాపత్రి, స్టార్ ఫ్లవరు, నల్ల యాలకులు, స్టోన్ ఫ్లవర్, ఇలాగా అన్ని బిర్యానీ మసాలా, మిరియాలు అని వేసాను. ఇది టేస్టీ మసాలా అండి. మసాలా వేయడము సూట్ చేయడము మర్చిపోయాను ఇంగ్రీడియంట్స్ వేసేటప్పుడు. అల్లము కొద్దిగా, మళ్ళీ అల్లము, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు, మిరియాలు, జీడిపప్పులు, ఎండు కొబ్బరి, గసగసాలు, గుమ్మడి గింజలు అండ్ పుచ్చ గింజలు వేసిన పేస్ట్ అండి. చాలా బాగుంటుంది గ్రేవీకి. ఇది మాత్రం కంపల్సరీ ఇలాగే వేసి చేయండి, చాలా చాలా బాగుంటుంది. మెత్తగా మిక్సీ పెట్టేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయిన తర్వాత పసుపు, మనం ఒక కేజీ చికెన్కి నేనైతే నాలుగు స్పూన్లు కారం వేస్తాను అనమాట అండి. నేను ఐదు స్పూన్లు అయితే కారం వేసాను, కేజీ పావు చికెన్ ఉందని. ఇలా ఐదు స్పూన్లు కారం వేసుకుని, అంటే మన కారం మనం వేసే కారము స్పైసీగా ఉండడం దాన్ని బట్టి కూడా మనం కారం చూసుకుని వేసుకోవాలి. కారం అయితే నేను ఐదు స్పూన్ వేసి కలిపేసి మనం మిక్సీ పట్టుకున్న మసాలా అయితే నేను సగం పైగా వేసేసానండి, కొద్దిగా ఉంచానమాట. మనం బిర్యానీలో కూడా వేస్తే ఆ టేస్ట్ ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. ఇలాగా ఇది ఈ వేసిన మసాలా వల్ల టేస్ట్ బాగుంటుంది, గ్రేవీ కూడా చాలా వస్తుంది అనమాట. చాలా రుచిగా ఉంటుందండి ఈ టే ఈ మసాలా వేయడం వల్ల. వాటర్ వేసి మగ్గించుకుందాము చిట్టి ముత్యాల రైస్ను. కేజీ చిట్టి ముత్యాల రైస్ అండి. నాకు ఈ గ్లాస్తో నాలుగు గ్లాసులు అవి పావు గ్లాస్ అయిందనమాట అండి. మూడు గ్లాసులు పావు వచ్చిందనమాట కేజీ రైస్కి. కేజీ రైస్కి మూడు గ్లాసులు అయ్యి పావు గ్లాస్ వచ్చిందనమాట ఇప్పుడు మనం బిర్యానీ రెడా రెడీ చేసేసుకుందాము.
బిర్యానీకి చిట్టి ముత్యాల రైస్ అయితే.
ఆల్రెడీ చికెన్ బాగా కర్రీ ఉడికిపోతుంది పక్కన. నేతితో చేసుకుంటేనే పర్ఫెక్ట్ అండి ఈ బిర్యానీకి. కంపల్సరీ నేతితోనే చేసుకోండి బిర్యానీ మాత్రము. నెయ్యి అయితే నేను ఐదు స్పూన్లు ఫుల్ వేసాను. ఇలా ముందుగా మాత్రము ఉల్లిపాయలు దోరగా వేయించుకోవాలి. చిన్న ఉల్లిపాయలు మనం శుభ్రంగా వాష్ చేసుకున్న కేజీ చిట్టి ముత్యాల రైస్ కూడా దోరగా వేయించుకుందాము. వేయించుకున్న తర్వాత మనము తీసుకున్న మసాలాలు కూడా వేసుకుని వేయించుకుందాము. అందులో ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు వెల్లుల్లిపాయలు పచ్చి ఉల్లిపాయలు, చిన్నగా ఒలిచిన ఉల్లిపాయలు కంపల్సరీ వేయాలండి బిర్యానీలో, టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఉడికిన చికెన్ కూడా ఇందులో వేసేసుకుని కలిపేసుకుందాము. మొత్తం అయితే నేను చికెన్ వేసేసానండి. చిన్నగా కోడిగుడ్లు ఉంటాయి అవి తప్ప వేసేసాను అనమాట. మనము ఒక గ్లాసుకి రెండు గ్లాసులు వాటర్ మాత్రం కంపల్సరీ ఇందులో పడిపోతుందండి. కం ఒక గ్లాసుకి రెండు గ్లాసులు వాటర్ వేసేసాను. అంటే మొత్తం ఆరు గ్లాసులు వేసేసి మొత్తము ఏడు గ్లాసులు వాటర్ వేసేసాను అనమాట. మూడు గ్లాసులు పావుకి ఏడు గ్లాసులు వాటర్ వేసేసి ఆ గ్రేవీ కూడా వేసి కలిపాను. మనం మిక్సీ పట్టుకున్న మసాలా కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత వేయించేసిన తర్వాత చికెన్ కూడా వేసుకుని కలిపేసుకున్న తర్వాత మొత్తము కేజీ రైస్కి ఏడు గ్లాసులు వాటర్ వేసేసి గ్రేవీ కూడా కలిపేసి ఉడికిన పట్టిన తర్వాత ఇలాగ నెయ్యి వేసుకొని కొత్తిమీర వేసేసుకొని ఇలా ఇరవై నిమిషాలు దమ్ము పెట్టుకుంటే అయిపోతుందండి. చాలా చాలా బాగుంటుంది. ఓ ట్వంటీ మినిట్స్ మీ సిమ్లో దమ్మిచ్చుకోవాలన్నమాట. ఆవిరి బయట పోకుండా ఎత్తి పెట్టుకోవాలి. ఇప్పుడు ట్వంటీ మినిట్స్ తర్వాత చూస్తున్నాను చూడండి, చాలా చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. యాజ్ it ఈజ్కి New year special enjoy చేయండి. నిజంగా అద్దరిపోతుందండి టేస్ట్, చాలా బాగా వచ్చిందనమాట మనం వేసిన వాటర్ని బట్టి. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా కేజీ రైస్తో చేసుకుంటే పది మంది పక్కాగా కడుపు నిండా తినచ్చు.